ఎవ్రీవన్, ఇదైతే నాగుల చవితి రోజు మార్నింగ్ మినీ వ్లాగు. పండగ అని చెప్పేసి ఈ రోజైతే ఫైవ్కి అయితే లేచాము. అలాగే పిల్లలను కూడా స్కూల్కి అయితే పంపించాలి కదా, త్వర త్వరగా పనులు అయితే మొదలు పెట్టేసి అయితే ఒక్కొక్క పనులు అయితే చేస్తూ ఉన్నాము. ఒకరైతే బండలు తుడచడం, ఇంకొకరైతే బయట కల్లాపి చల్లడము, ఇలా పనులైతే ఒక్కొక్కరము ఒక్కొక్కటైతే చేస్తున్నాము. పండగ పూట అందరూ చేసుకుంటేనే త్వరగా అవుతాయి కదా పనులైతే. ఇక కల్లాపిలు అన్నీ చల్లేసిన తర్వాత ముగ్గు అయితే పెట్టేస్తున్నాం చూడండి. స్నానాలు అన్నీ అయిపోయేసరికి అప్పటికే తెల్లవారిపోయింది. ఇక్కడైతే మా చెల్లి ముగ్గు అయితే వేస్తుంది. ఇలా ముగ్గు అయితే వేస్తే సరిపోదు కదా, ఆ ముగ్గుకి కుంకుమ పసుపు అద్దుతూనే ముగ్గుకైతే చక్కగా అందమైతే వస్తుంది. అందుకనేసే మేమైతే కలర్స్ అయితే వేయకుండా ఇలా కుంకుమ పసుపులు అయితే పెడుతున్నాం. ఇక్కడైతే నేను కడపానలకైతే పసుపు కుంకుమ రాసుకోవాలని చెప్పేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక క్లాత్ అయితే తీసుకొని క్లీన్ చేసిన తర్వాత కడపానకంతటికి పసుపు అయితే నీట్గా పట్టించేసి తర్వాత అయితే పసుపు బొట్లు అయితే రాస్తాను. చక్కగా ఉంటుంది ఇలా చేసి. ఇలా పసుపు రాసి కుంకుమ పసుపు పెడితే కడపాన్లకి ఇంటికి కలనే మారిపోతుంది కదా, చాలా చూడముచ్చటగా ఉంటుంది ఇంటి చూడడానికి. తర్వాత ఇక వాకిలికి కూడా పసుపు అయితే పూసేసి ఓము స్వస్తిక్ గుర్తులు అయితే పెట్టేశాను. రోజు నాగుల చవితి పండగ కాబట్టి ముగ్గులైతే ముగ్గు పొడితో వేయకూడదంట, బియ్యం పిండితోనే వేయాలని చెప్పేసి ఇక నేనైతే కడపానలకి కూడా బియ్యం పిండితోనే ముగ్గులాగా వేస్తున్నాను. సరిగ్గా అయితే రావట్లేదు, అలానే వేసేసాను. ముగ్గు పిండి లేకపోయినా బియ్యం పిండితో అయినా బాగానే వచ్చింది. దానికి కూడా బాగానే అనిపించింది, సేమ్ ముగ్గు పిండితో వేసినట్లే ఉంది. ఇక తర్వాత అయితే కడపాన్లకు అటుపక్క ఇటుపక్క ఇలా లోటస్ ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను. ఇవైతే సరిగ్గా అయితే రావట్లేదు, సర్లే ఏదో వచ్చినట్లయితే వేస్తున్నాను. ఇలా బియ్యం పిండితో మీరు ఎప్పుడైనా వేసారా? ఇలా బియ్యం పిండితోనే వేయాలి అంటారు నాగుల చవితి రోజైతే. నాకు రీజన్ అయితే కన్ఫామ్గా అయితే తెలీదు. ఒక్కరైతే ఒక్కొక్క రీజన్ అయితే చెప్తున్నారు ఎందుకు బియ్యం పిండితో వేయాలి అని చెప్పేసి. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మర్చిపోకుండా. అయితే రెండో గడపాను కూడా ఉంది, అక్కడ కూడా కుంకుమ పసుపుతో అయితే పూజించేసాను. ఇక రోడ్ మీద అయితే కుంకుమ పసుపుతో అయితే వేసాను. కుంకుమ పసుపుతో వేయమని చెప్పారని చెప్పేసి. నెక్స్ట్ అయితే పూలైతే తెంచుకుంటున్నాను. పూలైతే తెంచుకొని దేవునికి అయితే అలంకరించుకున్నాను చక్కగా. పూని పటాలకైతే ఈ మందారం పూలు పెడితే భలే బాగుంటుంది చూడడానికి. అన్ని పెట్టేసి ఇక దీపారాధన అయితే చేస్తున్నాను. దీపారాధన చేస్తే దేవుని గది అంతా వెలిగిపోతూ భలే కనిపిస్తుంది. తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఊదిగడ్డలు కూడా అంటించేసి దేవుని దగ్గర అయితే పెట్టేశాను. ఏదో ఒక పండు అయితే పెట్టాలి కదా దేవుని దగ్గర ప్రసాదం లాగా, సినీ పండు అయితే పెట్టాను. ఇది మా ముగ్గు అయితే ఈరోజు ఇలా అయితే ఉంది. మా ఇంటి ద్వారము చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? దేవుడికి ఏమేం పెట్టాలో అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. లేచిన వెంటనే పెసరబ్యాలు నానబెట్టేసి తర్వాత చలివిడి చేయడం కోసం అయితే బియ్యం కూడా నానబెట్టి పెట్టుకున్నాను.
గుగ్గుళ్ళు కూడా ఉడకబెడదామని చెప్పేసి అలసందలు అయితే నానబెట్టాను. మార్నింగ్ లేచిన వెంటనే ఈ మూడు అయితే నానబెట్టేసి స్నానం అవన్నీ చేసుకొని వచ్చేసాను. ఇక తర్వాత అయితే పిండి చేయడం కోసం అయితే బెల్లం అయితే దంచుతున్నాను. ఇక్కడ బెల్లం అయితే దంచి పెట్టుకుంటే మన పని అయితే సగం అయిపోయినట్లే. ఇక బెల్లం అయితే బాగా మెత్తగా అయితే దంచుకోవాలి. మేమైతే నూగు పిండిని మిక్సీలో అయితే వేస్తాము. ఇలా అయితే మొత్తం పొడి అయితే చేసి పెట్టుకున్న తర్వాత ఇక నువ్వుల పిండి చేయడం కోసం అయితే ఫస్ట్ అయితే నువ్వులనైతే ఒక బాణీలో అయితే వేసి వేయిస్తున్నాను. వేయిస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిక్సీలో అయితే వేసుకొని ఇలా మెత్తని పొడిలాగా అయితే చేసుకోవాలి. ఇక మొత్తం అయితే పొడి చేసుకున్న తర్వాత అందులో తగినంత బెల్లం అయితే వేసుకొని మిక్సీ చేసుకుంటే మన నువ్వుల పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇలా చక్కగా ఇలా నువ్వుల పొడి రెడీ అయిన తర్వాత అయితే చేత్తో తీసుకొని వీటిని ఉండలాగా అయితే చేసుకోవాలి. మేమైతే ఇలా చేత్తోనే ప్రెస్ చేసి ఎలా వస్తుందో షేప్ అయితే ఆ షేప్లోనే అయితే చేస్తాము. మామూలుగా అయితే రౌండ్గా చేస్తాము. నాగుల చవితికే ఇలా చేస్తారు మా సైడ్ అయితే. మొత్తం నువ్వుల పిండిని అయితే ఇలా ఉండలాగా అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. చాలా బాగా అయితే వచ్చాయి. మొత్తము పిండి చేసిన తర్వాత అయితే చలిపిండి కూడా చేస్తాము. ఆ క్లిప్ అయితే తీయలేదు, మిస్ అయిపోయింది. పుట్టకు దారాలు తీసుకొని పోవాలని చెప్పేసి పసుపులో ఇలా థ్రెడ్ను అయితే మొత్తము ముంచేసి పసుపు తాడులాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పసుపు తాడుని ప్రిపేర్ అయితే చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ అయితే కొబ్బరినైతే కోస్తున్నాను. కొబ్బరి బెల్లము తీసుకొని అయితే వెళ్తాము పుట్ట దగ్గరికి. వాటన్నింటినీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పెసరబ్యాళ్ళు అయితే నానిపోయాయి చక్కగా. ఇలా అనేసి మొత్తము వాటర్ అన్నీ వంపేస్తే ఇలా పెసరబ్యాళ్ళు అయితే నీట్గా రెడీ అయిపోతాయి. ఆ పుట్టకు తీసుకొని వెళ్ళాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇక తర్వాత అయితే మేము టిఫిన్ కోసము చపాతీ వంకాయ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే చపాతీలు అయితే ఒత్తుతున్నాము. చపాతీలు అయిపోయిన తర్వాత ఇక అలసందలు నానబెట్టాను కదా, వాటిని కూడా ఉడకబెట్టుకుంటున్నాము. ఇక్కడ చపాతీలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. తర్వాత అయితే పిల్లలను అయితే లేపేసి వాళ్ళకైతే ఫుడ్ అయితే తినిపించేసి మిల్క్ అయితే తాగిపించి రెడీ చేసాము. రెడీ అయిన తర్వాత పుట్టకైతే వెళ్ళాము. అక్కడ ఏం చేసాము ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే తీసాను. నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది, మీరైతే తప్పకుండా చూడండి. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఈ వీడియో ఎలా అనిపించింది నచ్చితే.